శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా తల్లిదండ్రుల బాధ్యత అనేటువంటి అధ్యాయంలోకి మనము ప్రవేశిస్తూ ఉన్నామండి. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, పిల్లవాళ్లు చెడిపోవుటలో ముఖ్య పాత్ర తల్లిదండ్రులదే అని శ్రీవారు ఒక్కాణించి చెప్పేటివారు. తాము నలుగురు తమ తండ్రిగారి శిక్షణలో వేద పురాణ ఇతిహాసములు, యోగము, ధార్మిక ప్రవర్తన నేర్చిరనియు, బెనారస్ మెట్రిక్కు కూర్చుండి ఉత్తీర్ణులైన పిదపనే కాలేజీలో ప్రవేశపెట్టబడితిరనియు తెలిపిరి. తండ్రిగారి ధర్మదీక్ష, జ్ఞానము, నిర్భీతి, ధృతి, త్యాగము వీరికి అలవడినవి. బెనారస్ మెట్రిక్కు వీరితో పాటు వెళ్లిన సహపాఠి శ్రీ గుండు కృష్ణమూర్తి గారు. ఒకసారి శ్రీవారు మెట్రిక్లో తప్పిపోయిరట. రెండవసారి ప్రథమ కక్ష్యలో ఉత్తీర్ణులు అయినారట. సామాజిక జీవనమున చొరవ, ఆవశ్యకమైన తెగువ, కార్యనిర్వహణ సామర్థ్యము ప్రదర్శింపగల నిపుణత తన కుమారులకు అలవడవలెనని వీరి తండ్రి గారి లక్ష్యము. ఒకసారి ఒక తండ్రి గారు మాస్టర్ గారిని కలిసి, నా కుమారుడు చెడుగా ప్రవర్తించుచున్నాడు అని అతనిపై అభియోగములు మోపెను. మాస్టర్ గారు ఆ కుమారుని చెడు నడవడికి హేతువును ఇట్లు చమత్కరించిరి. అతనేమన్నాడు? నా కుమారుడు చెడుగా ప్రవర్తించుచున్నాడు అని అన్నాడు కదండి. మాస్టర్ చెప్పారట, మీరే చెప్పితిరిగా నా కుమారుడు అనుచు, అందువలననే అతడు ఇట్లు తయారయ్యను. మిమ్ములను మీరు సరిదిద్దుకొనకుండా కుమారుణ్ణి ఎట్లు సరిదిద్దగలరు? మాస్టర్ గారు ఇట్టి సందర్భమున కవిచౌడప్ప శతకమునందలి పద్యమును ఉటంకించెడివారు.
ఆడిన మాటను తప్పిన కుమారుని చూచి ఒకడు గాడిద కొడుకు అని తిట్టెను. అది విని ఇట్టివాడా తన కొడుకని గాడిద వలవలా ఏడ్చినదట. తల్లిదండ్రులు క్రమశిక్షణ పేర అతి కాఠిన్యము, పారుష్యము నెరపుట తప్పు. అట్లే క్రమశిక్షణ లేకుండా గారాబముగా పెంచుటయూ తప్పే. అటువైపేమో మనము బాగా స్ట్రిక్ట్గా ఉండటం కూడా తప్పేటండి. క్రమశిక్షణ డిసిప్లిన్ పేరుతో బాగా స్ట్రిక్ట్గా ఉండటం కూడా తప్పేట. అలా అని డిసిప్లిన్ లేకుండా వాళ్ళని గారాబంగా పెంచడం కూడా తప్పేట. నాకు పియూసీలో సహపాఠి ఒకడు పరీక్షలైపోయిన పిదప సెలవులలో చుట్టాల ఇంటికి పోవచ్చు తన తండ్రికి తన నెంబరు కాక మార్కులు అధికంగా వచ్చు వాని నెంబరు తనదిగా తెలిపెను. ఆ రోజుల్లో హాల్ టికెట్ నెంబర్స్ ఉండేవి కదండి, పరీక్షకి సంబంధించిన హాల్ టికెట్ నెంబర్స్ ఉండేవి. మనం పరీక్ష రిజల్ట్స్ వచ్చినప్పుడు పేపర్లో వేసేవాళ్ళు, ఆ నెంబర్లో ఫస్ట్ క్లాస్లో ఎంతమంది పాస్ అయ్యారు, ఆ నెంబర్లు ఏంటి, అట్లాగే సెకండ్ క్లాస్ ఏంటి, థర్డ్ క్లాస్ ఏంటి అని ఇచ్చేవాళ్ళు. అతని నెంబర్ కాకుండా ఆ పిల్లవాట వాళ్ళ క్లాస్లో బాగా చదివే అతని నెంబర్ ఇచ్చాట వాళ్ళ నాన్నకి. పరీక్షా ఫలితాలు వచ్చినాయట. ఈ తండ్రి గారు ఆ న్యూస్ పేపర్ చూసి, ఆహా మా కుమారుడు ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాడు అనుకున్నట్ట, పొంగిపోయాట పాపం. సరే, పుణ్యశాస్త్రి గారు ఒకసారి ఆ ఫ్రెండ్ని చూద్దామని వాళ్ళ ఊరికి వెళ్ళారటండి. చూసి నిమిత్తం అతని ఇంటికి పోయి తండ్రి గారి ఉత్సాహ దృశ్యమును చూసి అబ్బురపడి తిని అని అంటున్నారు. పున్నయ్యశాస్త్రి గారు చూసి ఆశ్చర్యపోయారట వాళ్ళ నాన్నగారి ఉత్సాహాన్ని చూసి. వారి కుమారుని అసలైన నెంబరు తెలుపుగా అతడు 3వ తరగతిలో ఉత్తీర్ణుడైనట్లు ఆయన గ్రహించెను. ఈ సంఘటనను నేను తదనంతర కాలమున శ్రీవారితో ప్రస్తావించితిని. మాస్టర్ గారు ఆ కుర్రవానికే సంబంధించిన బాల్య లీలను గుర్తుకు తెచ్చుకొని నాకు తెలిపిరి. ఇట్లా చేశాడండి ఫలానా వాడని పున్నయ్యశాస్త్రి గారు మాషారికి చెప్పారట. మాషారు ఆ పిల్లవాడు చేసేది ఇంకో సంఘటన గుర్తు తెచ్చుకొని చెప్పారట. ఒకసారి గుంటూరు నగరవాసియగు ఒక పెద్ద మనిషి తన వివాహ సందర్భంలో కొందరు పెద్దవాళ్లను విందుకు ఆహ్వానించాటండి. ఒకసారి గుంటూరులో ఒక పెద్ద ఆయన పెళ్లికి పిలిచాట. ఆ కుర్రవాడి తండ్రి గారు ఆయన కూడా ఈ పెళ్లికి పిలిచిన వాటిల్లో ఒకళ్ళటండి. సరే, ఆ తండ్రి గారు విందుకు వెళ్తూ ఈ పిల్లవాడిని కూడా తీసుకెళ్లారట భోజనాలకి. బల్లపై భోజనాలట. అయితే ఒక పెద్ద ఆయన పాపం బల్లపై వంగి భోజనం గావించుతుండగా ఆయన జేబులో నుండి పావలా నాణెం ఒకటి బల్లపై జారి పడిందటండి.
వెంటనే ఈ కుర్రవాడు ఆ నాణ్యము ఆ వృద్ధునికి కనిపించకుండా తన జేబు రుమాలుని దాని మీద వేసి ఆ పావలా బిళ్ళను తీసుకొని భోజనము పూర్తయ్యి అందరూ వెళ్ళిపోయే సమయంలో ఆ మేధావి ఆ నాణ్యమును రుమాలతో సహా గుప్పిట బట్టి గ్రహించి జేబులో వేసుకున్నట్ట. ఆపై ఈ సన్నివేశమును తన ప్రజ్ఞాపాఠవములకు నిదర్శనమునుగా తండ్రికి ఇంటి వద్ద వెల్లడించాటండి. వెంటనే తండ్రి కుమారుని చౌర్యబుద్ధిని ఖండించి అతనిని దారిలో పెట్టుటకు బదులుగా, కుమారుడు ఇట్లా చేశాడంటే వాడిని తిట్టి ఖండించాలి కదండి, దానికి బదులుగా అతను నాకంటే నీవే తెలివిగల వాడవురా, నేనిట్లు సంపాదించలేకపోయితిని అని కుమారుని కుహనా నిపుణతను ప్రశంసించినట. అంతటితో మిన్నకుండక మరునాడు తన మిత్రులు కొందరితో ఈ ఘట్టమును కథనము గావించి తన కుమారుని తెలివిని వారి ఎదుట కూడా ప్రస్తుతించినట. కుమారుడేదో ఘనకార్యం చేశాడు అని అనుకున్నట్టండి తండ్రి గారు. వాళ్ళ ఫ్రెండ్స్ ముందు కూడా ప్రస్తుతించాట. శ్రోతలలో శ్రీవారొకరు. శ్రీవారు మాతో ఈ సంఘటనను గూర్చి తెలిపి, కుమారులు చెడిపోవటలో తల్లిదండ్రుల బాధ్యత ఎంతటితో చూడండి అని సూచించిరి. కొందరు తల్లిదండ్రులు పేదరికంలో మ్రగ్గుచును శ్రమించి చెమటోడ్చి కుమారులను పై చదువులను చదివించుచున్నారు. కుమారులు కొందరు తమ తల్లిదండ్రుల ఎడ కృతజ్ఞులగుటకు శ్రీవారు ఆవేదన చెందిరి. ఇది కలిప్రభావం అనిరి. గుంటూరులోని పెద్ద సంస్థకు అధికారి ఒక ఆయన తన తండ్రిని పనివాడుగా మిత్రులకు పరిచయము చేసినట. మాస్టారు ఇట్లాంటి వాటిని చూసి ఆవేదన చెందారటండి. కలి ప్రభావం అన్నారట. గుంటూరులోటండి ఒక పెద్ద సంస్థకు అధికారిట. ఆయన వాళ్ళ తండ్రి గారిని పనివాడిగా ఫ్రెండ్స్కి పరిచయం చేశారటండి. కనుక తల్లిదండ్రుల బాధ్యత చాలా ఇంపార్టెంటు అని చెబుతూ ఉన్నారు. కనుక ఈ అధ్యాయాన్ని ఇంతటితో మనం పూర్తి చేసుకున్నామండి. కొన్ని హాస్య భాషణములు అనేటువంటి అధ్యాయంలోకి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, మాస్టర్ గారు హాస్యప్రియులని వారిని ఎరిగిన వారెల్లరికీ తెలియను. అయితే వారి హాస్యము సదా శ్రోతలను రసస్థాయికి కొనిపోయి పరిశుద్ధిని కూర్చున్నదే కాని నొప్పించున్నది కానే కాదు. ఎవరిని గూర్చి అయినా మేలమాడినను వారికిని వారి ఎదలకు ముళ్ళు గ్రుచ్చకుండా ఆ హృదయ పుష్పములకు వికాసమును కూర్చెడిది. వాళ్ళలో వికాసాన్ని తీసుకొస్తుందటండి మాస్టారి హాస్యము.
హాస్యమునకు పరమ ప్రయోజనము విశిష్టమైనది, ఉదాత్తమైనది కలదు. సామాజిక సంబంధములను సరియగు దారిలో నుంచి వాని ఉదాత్త స్థాయికి కొనివెళ్ళునట్టిది హాస్యమని వారు దాని స్థాయిని నుతించిరి. అప్పుడప్పుడు వారు తనతో మెలుగువారిని కొందరిని గూర్చి వారు క్షేమముగా ఉన్నప్పుడు, ఆరోగ్యముగానున్నప్పుడు పులివలేనున్నాడనుట కద్దు. కొంతమందిని పులిలాగున్నాడు అని అనేవాళ్ళట మాస్టారు. అంటే క్షేమంగా ఆరోగ్యంగా ఉన్నాడని అర్థంట. ధారా రాధాకృష్ణమూర్తి గారి అన్నగారి కుమారులు మాస్టర్ గారిని ఒంగోలులో కలిసినప్పుడు మా బాబాయి ఎలా ఉన్నాడని అడుగగా, మీ బాబాయికేం పులివలే ఉన్నాడు అని అనిరట. అమాయకులకు ఆ చిన్నపిల్లలు మా బాబాయి నిజముగానే పులిగా ఉండుట ఏమి అని ఆశ్చర్యపడిరట. రాధాకృష్ణమూర్తి గారు ఒకసారి చిత్రమైన లుంగీతో కనపడగా లుంగీ లంగా అనుచు అనుప్రాసలతో చమత్కరించిరట. ఆయన తన ధర్మపత్నికి ఒక చీర సమర్పింపగా శ్రీవారు ఒక పాట ఆసువుగా పాడిరట. నేనొకసారి గళ్ల తుండుగుడ్డను ధరింపగా దానిపై వారు మేలమాడిరి. గుంటూరులో ఉండగా నన్ను తరచుగా హనుమాన్ అని పిలిచెడివారు. మాస్టర్ టండి గుంటూరులో ఉండగా పున్నయ్యశాస్త్రి గారిని తరచుగా హనుమాన్ అని పిలిచేవాళ్ళటండి. నా బుద్ధి చాంచల్యమును గమనించి వానర వేషమును అర్థమున ఆ పదమును ప్రయోగించిరేమో తెలియదు. ఏమైనను నేను హనుమంతుని వలె మహాభక్తుడను కావలెనని వారి ఆకాంక్ష. ఆశీస్సు అగుట వాస్తవము. గుంటూరులో కొత్తపేటలో జరుగు వారి ప్రవచనములకు నేను తప్పక ప్రారంభ సమయమునకు ముందే హాజరయ్యేడివాడను. ఒకసారి ఏలను ఆలస్యమైనది. వారు ప్రార్థనము వరకు గావించి ఆపై ప్రవచనము ఆరంభింపక ఊరకుండుట జరిగినది. మా హనుమాన్ రాలేదు, అతడు వచ్చు వరకు నేను ఆరంభింపను అన్నారట శ్రోతలతో. ఈ మాట అన్న 10 నిమిషములకే నేను ప్రవేశించి తిని. అప్పుడు నన్ను వాత్సల్య దృక్కులతో గాంచి, ఇదిగో మా హనుమంతుడు వచ్చినాడు, ఇక ప్రవచనము ప్రారంభించెదను అనిరి. నన్ను పొగుడుట అని నేననుకొనను. నాలోని కోతి లక్షణము యొక్క వాసనను ఆవలపెట్టి ఆంజనేయుని దివ్య లక్షణములను ఆవిష్కరించునట్టి అనుగ్రహమని నేను భావింతును.
మరి ఒకసారి బ్రాడీపేట 2వ లైనులో బాలికా పాఠశాల సమీపమున మాస్టర్ గారితో పాటు శ్రీ రాఘవరావు గారు నేను నడుచుచుంటిమి. ఉన్నట్లుండి వారాగిపోయిరి. రాఘవరావు గారిని చూచి ఇతడు సుగ్రీవుడు అనిరి. నిజముగానే అతని మెడ చక్కగా సొబబుగా ఉండేటిది. నన్ను చూపి ఎప్పటి ఎట్లు హనుమంతుడు అనిరి. నేనంతటి వారిని గూర్చి నా హృదయములో నెలకొన్న పూజ్యభావము వెలికి మెరియగా ఇట్లంటిని. అయితే తమరు శ్రీరాముడే కదా పుణ్యశాస్త్రి గారు అన్నారట మాస్టర్తో. అయ్యా, అతనేమో సుగ్రీవుడు అన్నారు అతన్ని, నన్నేమో హనుమంతుడు అన్నారు, మరి అలాంటప్పుడు మీరు శ్రీరాముడే కదా అన్నారట. దానికి వారు హాస్యముగా ఇట్లు బదులు పలికిరి. కాదు, నేను జాంబవంతుడను, చూడుడని తన చొక్కా బనీను పైకెత్తి కేశావృతములగు తన యురస్సును వీపును చూపిరి. ఇట్లెప్పుడునూ వారు చేయలేదు. ఆసారి సరదాగా అట్లు చేసిరి. చూడండి మాస్టారు వాళ్ళతో చూడండి ఎంత చక్కగా కలిసిపోయారు. నేను జాంబవంతుణ్ణి, కావాలంటే చూడండి అని ఆ బనీను షర్టు పైకి తీసి అక్కడ ఉన్నటువంటి కేశములు ఉంటాయి కదండి, వాటిని చూపించారట. జాంబవంతుడికి చక్కగా ఒంటి నిండా కేశములు ఉంటాయి కదండి. అంటే సరదా చూడండి ఎంత చక్కగా వాళ్ళతో కలిసి వాళ్ళ స్థాయికి వచ్చి మాస్టారు సరదా చేస్తూ ఉన్నారు. ఏమైనను నేను ఆ సమాధానముతో సంతృప్తుడను కాలేదు. నా మాట మీదనే నిలబడి తిని. పొడి అక్షరములతోనూ ఆంగ్ల వర్ణములతోనూ వారు కొన్ని పదములను సరదాగా పలికడివారు. ఉదాహరణకు డిపి అనుచుండెడివారు. అనగా ఏమిటని నేను అడుగగా ఇంగ్లీష్లో డిన్నర్ పార్టీ అనియు తెలుగులో ధర్మపిండము అనియు వారు తెలిపిరి. తడబడుట అనుభవమును శ్రీవారు టిఏడిఏ అంటే ఏంటండి తడబడుట అనుభవమును శ్రీవారు టిఏడిఏలు తీసుకొని పనిచేయు వారికి సంబంధించి హాస్యముగా ప్రకటించిరి. కొందరి పేర్లను కూడా తమాషాగా సంగ్రహించడివారు. శ్రీ రామనాథ శాస్త్రి గారితోనూ తన మామగారకు శ్రీ సూర్యనారాయణాచార్యుల వారితోనూ వీరి సల్లాపములు హాస్యరసోత్ఫుల్లములై అలరారెడివి. ఎదుటివారి హాస్యమును ప్రోత్సహించడివారు. తనను మేలమాడినను సంతసించడివారు. ఒకసారి మాస్టర్ గారితో ఒకరు ఇప్పటి కాలపు కల్తీ వ్యాపారమును గూర్చి ప్రస్తావించిరి. మాస్టర్ గారు ప్రతిస్పందించుచూ ఇట్లనిరి: ఇప్పుడు గేదె ఇచ్చు పాలలో నీరు కలిపి కల్తీ చేయుచున్నారు. ఇక ముందు గేదెకు పెట్టు పదార్థములలోనూ కల్తీ కలిపి పెట్టిదురు. ఇక గేదె నుండి వచ్చు పాలే కల్తీగా వచ్చును. గేదె నుండి పాలొస్తే దాన్ని కల్తీ చేయటం సంగతి దేవుడెరుగు. గేదెకి పెట్టే ఆహారంలోనే కల్తీ చేస్తే ఏమవుతుందండి? ఆ వచ్చే పాలే కల్తీగా వస్తాయి. ఇంకా మనం చేయాల్సిన పని లేదు, ఆ రావటమే కల్తీగా వస్తాయి. మాస్టర్ గారు గంభీర విషయములను సైతము చమత్కార ధోరణిలో చెప్పి శ్రోతలకు సదవగాహన కల్పించడివారు. ఉదాహరణకు విజ్ఞాన శాస్త్రము అనగా చెప్పువానికి మాత్రమే అర్థమై వినువాని కంటనిదిట. విజ్ఞాన శాస్త్రం అనేసరికి చెప్పేవాళ్ళకి మాత్రం అర్థమవుతుందటండి, వినేవాళ్ళకి అంటదట. కళ వచ్చేసి, కళ అంటే ఆర్ట్ అండి. కళ అనగా చెప్పువానికి వినువానికి అర్థమై రసానందదాయక మగునట. చెప్పువానికి వినువానికి ఇద్దరికీ అర్థమవుతుందట, చక్కగా రసానందం కలుగుతుందట. ఇక వేదాంతము, వేదాంతం అంటే ఏంటట? చెప్పువానికి వినువానికి ఇద్దరికీ అర్థం కాదటండి. అంటే మెట్ట వేదాంతం ఉంటుంది కదండి, చెప్తుంటారు కదా చాలామంది. కనుక అది ఎట్లా ఉంటుందంటే వినేవాడికి అర్థం కావడం సంగతి దేవుడు ఎరుగు, చెప్పేవాడికి కూడా అర్థం కాదటండి. కనుక ఇక్కడ మూడు రకాల మనుషులు సరదాగా చెప్తున్నారు మనకి. ఒకటి విజ్ఞాన శాస్త్రం అంటే ఏమో చెప్పేవాడికి అర్థమవుతుంది, వినేవాడికి అంటదు. కళ ఆర్ట్ అంటేనేమో చెప్పేవానికి వినేవానికి ఇద్దరికి అర్థమై రసానందదాయకం అవుతుంది. ఇక వేదాంతం వచ్చేసరికి చెప్పేవాడికి వినేవాడికి ఇద్దరికీ అర్థం కాదు అంటున్నారు. కవిత్వంలోనూ మాస్టర్ గారు హాస్యమునకు విశిష్ట స్థానము నొసగిరి. గడుసరితనముతో కూడిన హాస్యమన్నా వారికిష్టము. శ్రీనాథుడు శివభక్తుడని ఎల్లరూ ఎరుగుదురు కదా. అగుచం విష్ణుద్వేషియు కాడు. శివభక్తుడే గాని విష్ణుద్వేషి కాదండి శ్రీనాథుడు. కాశ్యాది శివక్షేత్రములందు విష్ణువు క్షేత్రపాలకుడు. శ్రీనాథ మహాకవి విష్ణుని శివభక్తాగ్రేశ్వరుడుగా చిత్రించుచు ఆయన నుదుట విభూతిని పూయుటకు వెనుకాడక ముచ్చటపడెను. విష్ణువునటండి శ్రీనాథ మహాకవి శివభక్తాగ్రేశ్వరుడిగా చిత్రించట. అంటే శివభక్తుల్లో అగ్రేశ్వరుడు అనమాట. చిత్రించి ఆయన నుదుట విభూతి పూయటము అంటే ఆయన కవిత్వంలో అలా చెప్పాడండి ఆయన. అట్లాగే తెనాలి రామకృష్ణ కవి తక్కువ తినలేదు. తన పాండురంగ మాహాత్మ్య కావ్యమున శివుని విష్ణు భక్తాగ్రగణ్యుడుగా చిత్రించుచు శివుని నొసట ఊర్ధ్వ త్రిపుండ్రములను దిద్ది మురిసిపోయాను. తెనాలి రామకృష్ణ కవి అటండి విష్ణు భక్తాగ్రగణ్యుడిగా శివుణ్ణి చిత్రించాట. అంటే విష్ణు భక్తులలో అగ్రగణ్యుడు ఎవరు? శివుడేట. అలా చెప్పి శివుడి నొసట ఊర్ధ్వ త్రిపుండ్రములు అంటే మూడు నామాలు ఉంటాయి కదండి, వాటిని దిద్ది మురిసిపోయాను. అంటే ఇవన్నీ వాళ్ళ కవిత్వాల్లో చెప్పారన్నమాట. మాస్టర్ గారు ఎటూ ముళ్ళు సూపలేదు. ఇరువురి గడసరితనము ఉదాహరించి నవ్విరి. నిగమశర్మ పాత్రను చిత్రించుచు తెనాలి రామకృష్ణుడు ఇట్లు వర్ణించెను. సంధ్యావందనంబు సేయనొల్లడు కాని విటవందనంబు సేయనేర్చు. నిగమశర్మ అనే ఒక పాత్ర ఉందండి మనకి. అందులో తెనాలి రామకృష్ణుడు ఆ పాత్రను వర్ణిస్తూ చెప్తారు. సంధ్యావందనాలు చేయట విటులు అంటే వేశ్యలకు వందనం చేస్తూ ఉంటాట. హోమాగ్ని నూదనొల్లడు కానీ విరహజ్వరార్తి వెచ్చనూర్చు. విరహజ్వరము అనేటువంటి వెచ్చదనాన్ని అయితే విడుదల చేస్తుంటారు కానీ హోమాగ్నిని హోమం చేయటండి. ఇందలి నిశిత హాస్యమును కవి ఆవేదనను శ్రీవారు ఉగ్గడించిరి. ధనవంతులకు ముందుగా దర్శనమిచ్చి ప్రాధాన్యమొసగు కాషాయాంబరదారులు కొందరు కలరు. మాస్టర్ గారు ఎంతో ఆవేదన చెందడివారు. ఇట్టివారికి వారు ఉచ్చిష్ట గణపతులని నామకరణము కావించిరి అని అంటూ ఉన్నారండి. కనుక ఇంతటితో మనకి కొన్ని హాస్య సంభాషణములు అనేటువంటి అధ్యాయము పూర్తయిందండి. రేపటి రోజు మనము మాస్టర్ గారికి ఇష్టమైన బైబిలు కథ ఒకటి మాస్టర్ గారికి ఇష్టమైనది ఉందటండి. ఆ కథ ఏంటో దాని వివరాలేంటో రేపటి రోజు మనము చెప్పుకుందాము అనేటువంటి విషయాన్ని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి వాసుదేవ.